అన్నీ కల్పితాలే, కళ్ళబొల్లి కథనాలే. చంద్రబాబు యనమల మధ్య చిచ్చురేపే శక్తులకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు భేటీ చెంపదెబ్బే. ఇవాళ సీఎం చంద్రబాబుతో పోలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు సమావేశం తుని నియోజకవర్గ సమస్య పరిష్కార వేదిక అయ్యింది.
చంద్రబాబు యనమల భేటీ తుని సమస్యలపై ప్రస్తావన, సానుకూలంగా స్పందించిన చంద్రబాబు. సీనియర్ నేత, పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో భేటీ ప్రాధాన్యత సంతరించుకుంది. ఇద్దరు నేతలు భేటీని రాజకీయ ప్రాధాన్యత అంటూ విశ్లేషకులు విశ్లేషణలు ఎలాగున్నా తుని నియోజకవర్గాన్ని రానున్న 5 ఏళ్ల కాలంలో భవిష్యత్తు తరాలకు ఉపాధి, మౌలిక వసతుల కల్పనకు కంకణబద్ధుడైన మాజీ మంత్రి యనమల రామకృష్ణుడు ఆ దిశగా రూపొందించిన ప్రణాళికలు, ప్రజలు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యలను సీఎం చంద్రబాబు నాయుడు ముందుంచారు. 4 దశాబ్దాలుగా తనను ఆదరించిన ప్రజలు తనపై ప్రగాఢ విశ్వాసంతో కుమార్తె యనమల దివ్యను భారీ మెజారిటీతో గెలిపించారు. అందుకే పదవులను త్యజించిన యనమల తుని నియోజకవర్గ అభివృద్ధే లక్ష్యంగా పెట్టుకున్నారు. పెట్టుబడులను ఆహ్వానించి పొల్యూషన్ రహిత పరిశ్రమలను ప్రోత్సహించే కార్యాచరణతో ముందుకు సాగుతున్న యనమల లోవా, పంప, తాండవ నదీ తీరాలను టూరిజంగా అభివృద్ధి పరచాలని సంకల్పించారు. అందుకు అనుగుణంగా ప్రతిపాదనలో సీఎం చంద్రబాబుతో సమావేశమైన యనమల రామకృష్ణుడు ప్రభుత్వం పూర్తి తోడ్పాటును కోరినట్టు సమాచారం. అదేవిధంగా కాకినాడ ఎస్ఈజెడ్ సమస్యను కూడా చంద్రబాబు ముందుంచిన యనమల బలవంత భూసేకరణతో అన్యాయానికి గురైన రైతులకు పూర్తి స్థాయిలో పరిహారం అందించాల్సిన అవసరాన్ని యనమల సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకువెళ్లారు. మరోవైపు మత్స్యకారుల సమస్యలను కూడా చంద్రబాబు దృష్టికి తీసుకువెళ్లారు. కాలుష్య పరిశ్రమల వల్ల సముద్ర తీరం కలుషితమవుతుందని, దీనివల్ల మత్స్య సంపద కనుమరుగయ్యే ప్రమాదం పొంచి ఉందని సీఎంకు వివరించారు. ఇదే పరిస్థితి కొనసాగితే భవిష్యత్తులో గంగపుత్రులు పూర్తిగా ఉపాధి కోల్పోయే పరిస్థితులను యనమల సీఎంకు వివరించారు. సీనియర్ నేత యనమల రామకృష్ణుడు తుని నియోజకవర్గ సమస్యలు, అభివృద్ధి ప్రణాళికలపై సీఎం చంద్రబాబు సానుకూలత వ్యక్తం చేశారు.